Hi friends, welcome to our YouTube channel. ఈ మధ్య కాలంలో మన Crypto మార్కెట్ అనేది డౌన్లోకి వెళ్ళినా కానీ కొన్ని ప్రాజెక్ట్స్ అనేవి తమ యొక్క రోడ్ మ్యాప్ను అనుసరించి ముందుకు సాగుతూ నెక్స్ట్ లెవెల్ ఎకోసిస్టాన్ని అయితే తయారు చేస్తున్నాయి. అలాంటి ప్రాజెక్టుల్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే మన InterLink నెట్వర్క్నే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ InterLink నెట్వర్క్ యొక్క టీం అనేది ఈ మధ్య ఒక పెద్ద అప్డేట్ ను కూడా ప్రకటించడం జరిగింది. అదేంటో ఒకసారి మీరు కూడా చూడండి. ఈ స్క్రీన్ షాట్ లో ఉన్నటువంటి సమాచారం వచ్చేసి ITLX, ITL, అదేవిధంగా HCS మరియు InterLink చైన్, వ్యాలెట్స్, అదేవిధంగా ఎక్స్చేంజెస్, వీటికి సంబంధించిన వివరాలు అయితే ఇచ్చారు. వాటి గురించి కొంచెం డీప్ గా అనాలిసిస్ చేసి మీకు ఈ వివరాల గురించి క్లియర్ గా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను. కాబట్టి InterLink నెట్వర్క్ మీద ఎవరైతే నమ్మకంతో ఉన్నారో వాళ్ళు వీడియోని చివరి వరకు అయితే చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. అదేవిధంగా ఈ పోస్ట్ అనేది మనకి ఎప్పుడు వచ్చినట్లే కేవీ అనేటువంటి పేరు మీద అఫిషియల్ InterLink వ్యక్తి చెప్తున్నటువంటి విషయం అనేది చాలా స్పష్టంగా అయితే ఉంది. అదేంటంటే ఇప్పుడున్న మార్కెట్ యొక్క డిప్ ని చూసి భయపడిపోకండి. Our ecosystem is gearing up for massive end of year milestones. అంటే మార్కెట్ అనేది డౌన్ లో ఉన్నా గానీ InterLink నెట్వర్క్ అనేది తమ యొక్క ఎకోసిస్టాన్ని పెద్ద అప్గ్రేడ్ వైపు అయితే తీసుకువెళ్తుంది. ఇది ఒక ప్రాజెక్ట్ కి చాలా ఇంపార్టెంట్ సిగ్నల్ అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే బేర్ మార్కెట్ లో ఏవైతే బిల్డ్ చేసే ప్రాజెక్టులు ఉంటాయో అవి బుల్ రన్ లోనే ఎక్స్ప్లోడ్ అవుతాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్క్రీన్ షాట్ లో ఉన్నటువంటి మొట్టమొదటి మేజర్ పాయింట్ వచ్చేసి HCS points అనేవి కేవలం ట్రేడింగ్ వల్ల మాత్రమే రావు. మైనింగ్ కావచ్చు, గ్రూప్ మైనింగ్ కావచ్చు, అదేవిధంగా ఎకోసిస్టాన్ని ప్రొటెక్ట్ చేయడం కావచ్చు, అదేవిధంగా ఎకోసిస్టాన్ని ఎక్స్పాండ్ చేయడం కూడా చేస్తే మనకి HCS అనేది ఎర్న్ అయితే అవుతుంది అంటున్నారు. అదేవిధంగా ITLX ఎక్స్చేంజ్ వాడినా కానీ ఈ HCS అనేది పెరుగుతుంది అని అయితే వివరిస్తున్నారు. ఇది మనకు ఎందుకు పవర్ఫుల్ అనే విషయానికి వస్తే, ఎందుకంటే ఇది ఒక యాక్టివిటీ బేస్డ్ రివార్డ్ సిస్టమ్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ సిస్టమ్ ఏ విధంగా పనిచేస్తుందంటే ముందు చెప్పినట్లు మైనింగ్ కావచ్చు, గ్రూప్ మైనింగ్ కావచ్చు, అదేవిధంగా నెట్వర్క్ ఎక్స్పాన్షన్ కావచ్చు, అదేవిధంగా ITLX ఎక్స్చేంజ్ని ఉపయోగించడం కావచ్చు, అదేవిధంగా కమ్యూనిటీకి సంబంధించి ఎంగేజ్మెంట్ అనేది పెంచినప్పుడు కావచ్చు, ఇలా చేసిన ప్రతి యాక్టివిటీకి కూడా రివార్డ్ అనేది ఇవ్వటం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే ఎకోసిస్టాన్ని డీసెంట్రలైజ్ చేయటం, అదేవిధంగా నెట్వర్క్ యొక్క యాక్టివిటీని పెంచటం, అదేవిధంగా యూజర్స్ అనే వాళ్ళని యాక్టివ్గా ఉంచటం. దీనివల్ల ఈ నెట్వర్క్ కి సంబంధించి Ecosystem కూడా సస్టైన్ అవుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా కేవీ గారు ఏదైతే చెప్పారో ఇది చాలా బోల్డ్ గా ఉందని చెప్పేసి కూడా అనుకోవచ్చు. Our products must be compete head to head with the biggest players in the industry. అంటే InterLink యొక్క ఎకోసిస్టమ్ లో ఉన్నవి ముందుగా ITLX ఎక్స్చేంజ్. ఈ ఎక్స్చేంజ్ అనేది బైనాన్స్ కావచ్చు, హైపర్ లిక్విడ్ కావచ్చు, అదేవిధంగా ఆస్టర్ లాంటి స్థాయికి వెళ్ళాలి అని అయితే చెప్తున్నారు. అంటే ఇది ఒక హ్యూజ్ ఎక్స్పెక్టేషన్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ITLX wallet, ఈ వ్యాలెట్ అనేది మెటామాస్క్ కావచ్చు, అదేవిధంగా ట్రస్ట్ వ్యాలెట్ కి రివైల్ అయితే అవ్వాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు మన వ్యాలెట్ యొక్క కాంపిటీషన్ అంటే ఇది చాలా స్ట్రాంగ్ ఛాలెంజ్ అని చెప్పేసి అనుకోవచ్చు. దీనిలో సెక్యూరిటీ, అదేవిధంగా యూఐ మరియు యూఎక్స్, అదేవిధంగా స్పీడ్, అదేవిధంగా ఇంటిగ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా టాప్ లో ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా InterLink యొక్క చైన్, అంటే ఈ చైన్ అనేది సొలానా కావచ్చు, ఇథేరియం కావచ్చు, వాటి యొక్క రేంజ్ లో పెర్ఫార్మెన్స్ అయితే ఇవ్వాలి అని అయితే చెప్తున్నారు. కేవీ గారు ఇలా చెప్పడం అంటే InterLink యొక్క చైన్ మీద వారి యొక్క టీమ్ కి ఎంత కాన్ఫిడెన్స్ అనేది ఉందో మనకి క్లియర్ గా అర్థమవుతుంది. అదేవిధంగా ఇప్పుడు InterLink చెప్తున్నది ఏంటంటే our reserve token must be strong like the top assets in the market. మనకు ఇప్పుడు మార్కెట్ లో ఉన్న టాప్ అసెట్స్ అంటే బిట్ కాయిన్ కావచ్చు, ఇథేరియం కావచ్చు, అదేవిధంగా స్టేబుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అనుకోవచ్చు. ఈ కంపారిజన్ అంటే వాళ్ళు బిల్డ్ చేయబోయే టోకెన్ అనేది ఒక లాంగ్ టర్మ్, ఒక హై వాల్యూ అసెట్ అవుతుందని చెప్పేసి టార్గెట్. అదేవిధంగా టీమ్ ఏదైతే చెప్తుందో అది చాలా రియల్ అని చెప్పేసి అనుకోవచ్చు. Whether we surpass the giants or not depends on time, but one thing is clear, the products need support of both team and community. అంటే daily activity usage, feedback, bug reporting, mining, అదేవిధంగా వ్యాలెట్ యొక్క యూసేజ్. అంటే ఈ ఎకోసిస్టంలో కమ్యూనిటీ అనేది ఎంత యాక్టివ్గా ఉంటే వాల్యూ అనేది అంత ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే InterLink నెట్వర్క్ అనేది ఒక కమ్యూనిటీ పవర్డ్ నెట్వర్క్ గా ఎదగాలని అయితే టార్గెట్ గా పెట్టుకుంది. అదేవిధంగా InterLink నెట్వర్క్ యొక్క విజన్ వచ్చేసి ప్రతి ప్లాట్ఫామ్ కి కూడా రియల్ వాల్యూ అనేది ఇవ్వాలి. అదేవిధంగా ప్రతి ప్రొడక్ట్ కి కూడా ఒక యూనిక్యూ అడ్వాంటేజ్ అయితే ఉండాలి. అదేవిధంగా ITLG మరియు ITL అనేవి యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిల్డ్ చేసిన వాల్యూ అనేది రిఫ్లెక్ట్ అయితే అవ్వాలి. దీని యొక్క అర్థం ఏంటంటే ఈ ప్రాజెక్ట్ అనేది ఒక స్పెక్యులేటివ్ ప్రాజెక్ట్ కాదు. ఇక కేవీ గారు చివరిగా చెప్పింది ఏంటంటే so stay ready, the market may be slow but Interlink is about to move. అంటే డిసెంబర్లో లేదా year-end ITLX యొక్క కొత్త వెర్షన్, మైనింగ్ కి సంబంధించి ఇంప్రూవ్మెంట్స్, అదేవిధంగా H C S earning system, Interlink chain యొక్క అప్డేట్స్, అదేవిధంగా వ్యాలెట్ కి సంబంధించి అప్గ్రేడ్స్, అదేవిధంగా ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో ఆ ఎక్స్చేంజ్ యొక్క ఎక్స్పాన్షన్, ఇలాంటి పెద్ద పెద్ద అనౌన్స్మెంట్స్ రావచ్చు అని అయితే చెప్తున్నారు. చివరిగా ఎప్పుడు చెప్పే విషయమే ఫ్రెండ్స్, Crypto ఇన్వెస్ట్మెంట్ లో ఉన్నటువంటి మెయిన్ రూల్ వచ్చేసి strong projects grow silently but explode suddenly. ఇప్పుడు InterLink నెట్వర్క్ కూడా అదే పని అయితే చేస్తుంది. మార్కెట్ అనేది చాలా స్లోగా ఉంది, కానీ Ecosystem యొక్క బిల్డ్ మాత్రం ఫాస్ట్గా జరుగుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అందుకని ఈ నెట్వర్క్లో ఎర్లీ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇది ఒక మ్యాసివ్ అడ్వాంటేజ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ స్క్రీన్ షాట్ యొక్క డీప్ అనాలిసిస్. నేను చెప్పిన ఈ వివరాలు అనేవి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అదేవిధంగా InterLink నెట్వర్క్ యొక్క ఎకోసిస్టానికి సంబంధించి ఇంకో వీడియో ఏదైనా కావాలంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా దాని మీద వీడియో చేస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా InterLink నెట్వర్క్ సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ ఆ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.